రాజీ, ఎగ్స్ శుభ్రంగా తొక్కులు తీసేసావా?
బావా తొక్కులు తీసేసా.
నెక్స్ట్
నూనె అయితే బాగా వేడవుతా ఉంది కదా, ఇంక లోపు అయితే ఎగ్గులు అయితే ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి.
ఘాట్లు పెట్టుకోవాలా? చిన్న చిన్న ముక్కలు చేస్తాను అనుకున్నా కదా నేను.
ముక్కలు కాదులే, ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి మొత్తం.
ఏ ఘాట్లు పడ్డాయిలే చూపి.
చూపిస్తాను. ఇదిగో ఘాట్లు పడితే కానీ మనకు అవి పడవు. అదిగో ఇలా మొత్తం ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
సరేలే. బాగుంది ఇట్టా. అంటే గుడ్డ అంతా బాగా ఫ్రై అవుతుంది లోనకల్లా.
లోనలోనే మనం వేసుకున్న కారం సాల్ట్ మొత్తం లోనకు కూడా పట్టిద్ది.
ఓకే.
ఇంకా ఎగ్గులు మొత్తం అయితే ఇంకా అలా కట్ చేసుకున్నాం కదా అండి, ఘాట్లు పెట్టేసుకున్నాం కదా. ఇంక ఈ ఎగ్గులేమో ఇంక ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి, మనమైతే ఘాట్లు పెట్టేసుకున్నాయి. ఇంకా ఎగ్గులు అయితే ఫ్రై చేసుకుందాం.
వాడికి ఏంది ఉప్పు కారం నూనె పేస్ట్లా పూసి వేపవా?
ఆహా
ఇదేంది ఎట్లా చెప్తున్నావు మరి? బాగా ఆగాలిగా మరి.
బాగా వేగాలి.
రాజీ, కోడిగుడ్లు ఫ్రై చేస్తుంటే వాసన మాత్రం భలే ఉంటుంది రాది కదా.
అవును. ఇంకా ఎగ్గులు అయితే ఇంకా ఎగ్గులు అయితే ఇంకా అలా ఫ్రై అయితే చేసుకున్నాం కదండి. కొంచెం కారం వేసుకున్నాం. కారం అనేది వేయంగానే మాడిపోద్దండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేనైతే సిమ్లో పెట్టాను. ఇంకా కారం వేసిన తర్వాత పసుపు వేసుకుందాం.
తొందరగానే ముక్కులు పేలిపోతున్నాయి.
దేనికయ్యా
కారొత్తల్లా
జీబ్రాట్లా
నీకు అట్ట ఆటలు ఉంది మరి.
సాల్ట్ వేసుకున్నా, టేస్ట్కి సరిపడా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంక ఇలా మొత్తం కలిపేసుకున్నా.
కలుపుకున్న తర్వాత ఈ చిన్న చిన్న ముక్కలు చేసుకుందామా?
ఇందాకలా కట్ చేసుకున్నాం కదండి, ఇంకా వేసుకుందాం.
ఓహో, ఈ హోటల్లో కొత్త కొత్త పెడితే వాళ్ళు తింటారు రాజీ, మన హోటల్లో కదా.
అవును,
సాయంత్రం పూట ట్రై చేద్దాం ఇలాగా.
ట్రై చేద్దాం.
ఇంతేనా ఇంకా కర్రీ అయిపోయిందా?
ఇంతే.
బా సింపుల్గా ఉంది.
ఇది ఇంకా అన్నంలో అయినా కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుండిద్ది.
సింపుల్, ఐదు నిమిషాలు చేసేసిందండి రాజకుమారి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కూరలు చేయలేని పక్షంలో.
మాకు కూరలు లేని పక్షంలో కాదండి, మాకు కూరగాయలు లేని పక్షంలో ఇలా కోడిగుడ్లు అంగన్వాడీలో వచ్చినాయి ఇలా వాడతాము.
సాసుబాబుకి, సుహాసినికి, రాజీకి, నాకు నాలుగు గుడ్లు.
నాలుగు గుడ్లు.
ఓకే, కర్రీ రెడీ అయిపోయినట్టేగా.
కర్రీ అయితే రెడీ అయినట్టే. ఇంకా ఆమ్లెట్ ఉంది కదండి, ఆమ్లెట్ వేసుకుందాం. ఇది వేస్తున్నా.
ఏ వచ్చేది సరే, ఏ కొత్త కొత్త వెరైటీలు చేయి, మా మీద ప్రయోగాలు చేయి. చేసి
బావా ఇవన్నీ మేము చాలా రోజులు తిన్నాయే.
తిన్నాయేనా? లాస్ట్ మాత్రం ఒక కోడిగుడ్డు మాత్రం పగలు కొట్టి దీంట్లో వేసుకోవాలండి. అప్పుడు ఎలా వచ్చిందో చూద్దాం. ఆ కోడిగుడ్లో కలుపు మొత్తం. ఇది కొత్త వెరైటీ చాలా బాగుందండి. ఇది వేడి వేడి అన్నంలో మొత్తం కలుపుకుంది తింటే సూపర్గా ఉండిద్ది.
చాలా బాగుంటుంది బావా. ఇప్పుడు దాకా ఆయిల్ ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అనుకుంటున్నారు మన ఫ్రెండ్స్ అయితే. ఆయిల్ లేదు, ఇప్పుడు ఎగ్ వేసాను. ఎగ్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కోడిగుడ్లు ఫ్రైకి అనేది లుక్ వచ్చింది. ఇలా వేడి వేడి, కారం తక్కువ అంటే తక్కువగానే ఉండాలి మనకి,
కొంచెం కారం తక్కువ ఉన్నట్టుంది. సరిపోద్ది అయితే.
చాలు. ఈ కారం వేసుకుందాంలే కొంచెం మసాలా కారం.
తినే కారం ఉంది కదా, మసాలా కారం కాదు అది, తినే కారం.
మసాలా కారం వేసు తినే కారం.
మన ఇడ్లీలో కానీ దోశలో కానీ వేస్తారే అది.
ఈ కారం వేసుకుంటే కొంచెం మనం మసాలా ఏం వాడలేదు కదండి దీంట్లో అయితే, ధనియాలు అవి జీలకర్ర మొత్తం అయితే కలిసినాయి. ఇది వేసుకున్న తర్వాత స్మెల్ అనేది మనకు బాగా వస్తుంది. ఈ ఒకటికి ఒక పక్కకు తీసేసుకుందాం.
నెక్స్ట్ ఆమ్లెట్లా?
ఇంకా ఆమ్లెట్ వేస్తే
ఆమ్లెట్ ప్రాసెస్ కూడా ఏమేమి కలిపి చదువుతావా?
ఆమ్లెట్ ప్రాసెస్ ఏముంది, రెండు మూడు ఎగ్లు సరే పక్కకు తీసేసుకో.
ఆమ్లెట్ వేసేటప్పుడు చదువుతాంలే. ఓకే రాజీ, గుడ్లు ఫ్రై చేయడం అయితే అయిపోయింది కదా కారంతో.
ఎగ్ ఫ్రై చేయడం అయిపోయింది. ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నా.
ఎగ్ ఆమ్లెటా? సరే, ఈ ఎగ్ ఆమ్లెట్ చెప్పు మరి.
దీంట్లో అవును నేను చెబుతా, దీంట్లో ప్రాసెస్ మొత్తం ఏమేమి వేసానంటే బంగాళదుంప, ఉల్లిగడ్డ, అలానే ఇంకా కారం, పసుపు, సాల్ట్, ఇంకా అవి మొత్తం వేసేసి కలిపేసుకున్నాను. సాల్ట్ కూడా వేసాను, సాలిద్దో సాల్దో అనుకుంటున్నా.
చూడు టేస్ట్ చూడు, ఏ చూడొచ్చు ఏమైంది.
నేను చూడను,
మన కూరలో ఎందుకు చూస్తున్నాం? ఉప్పు సరిపోయింది నేను చూడాలి మరి, దేంట్లో చూస్తే
అలాంటి ఉడికిన తర్వాత చూస్తాము. ఇది పచ్చి గుర్తు ఎట్లా టేస్ట్ చూస్తారు, వేసినట్టు గుర్తు
మరి ఉప్పు వేసావు మరి. సర్లే కానీ సప్పకొని చేసేది ఏముంది.
వేసలే బాబా.
వేసావా? సరే కానీ మరి ఓకేనండి. రాజకుమారి అయితే ఇంకా ఆలు అన ఇంకా సన్నగా తరిగిన మిరగాయలు ఏంటి పది ఉల్లిపాయలు వేసి ఆమ్లెట్ అయిపోతుంది.
ఉల్లిపాయ
చాలా బాగుండిపోతుంది కూడా.
ముందుగా అయితే ఆయిల్ పోసుకోవాలండి పెనం మీద, మరీ ఎక్కువగా కాదు తక్కువగానే. కాయలు అయితే ఇంక ఇలా మొత్తానికి రాసేసుకోవాలి.
రాజీ పెను వేడైందా?
బావా పెనం అయితే బాగా వేడైంది కదండి, ఆయిల్ రాసుకున్నాం. ఆయిల్ అయితే పూసేసాను కదా, ఇంక ఇదైతే ఒక గంటగా వేసుకుందాం. బాగా ఒకటి నాకు ఒకటి.
పిల్లలు కూడా వెయ్యి, రాజుబాబు కూడా మూడోతిగా
అవుతాయిలే.
సార్లే నూనె. ఇది పిజ్జా లాగా ఉంది రాజీ, పిజ్జా పిజ్జా లాగా చేసేది.
అవునా?
అంచులేమిటి నూనె హై ఫ్లేమ్లో పెట్టు, చాలాసేపు ఉండు, బాగా ఆగాలి అది.
అన్నీ నేను వంటలు చేసేది. ఒక్కరోజు నా కోసం వండి పెట్టొచ్చుగా, ఒక్కరోజు కూడా రెస్ట్ ఉండదు.
నేను చెబుతున్నాగా ఇప్పుడు దాకా నువ్వు చే చేస్తున్నావు కానీ చెప్పేది ఏంటిది? నూనె కొంచెం వెయ్యి, లో ఫ్లేమ్లో పెట్టు, హై ఫ్లేమ్లో పెట్టు అని చెబుతుంది ఎవరు?
అదే నా కోసం ఎప్పుడన్నా ముద్దు ముద్దుగా నా కోసం వండి పెట్టావు.
నెక్స్ట్ వీడియో చేస్తారు కానీ ఆమ్లెట్ చేయడం ఏముంది చిత్రం.
ఆమ్లెట్ అని కాదు, ఏదో ఒకటి నీకు చికెన్ కర్రీ అప్పుడు చేశానని చెప్తావుగా.
బిర్యానీ చేస్తారు అటైతే. ముందు కాలని కాలని పచ్చుకుంది. మరి ఇటు చదువుతున్నాను చాలదా? చూడండి రాజ్కుమారి, నేను వీడియోలో చూపిస్తా రాజీ, అప్పుడు తిరిగేయమంటే వీడియోలో వీడియో తీయకముందు తిరిగేసింది. అది తిరిగే వచ్చా రాజీ? ఏమంటేనేమో ఇంకా అలిగిద్దండి, ఓర మాట అన్నందుకు అలిగిద్ది. ఎడ తిరిగేసి చూపి ఇప్పుడన్నా బాగా తిరిగేసేది చూస్తే భలే ఉండిద్దండి. అది వీడియో చూడలేకపోయాం, ఇప్పుడు తిరిగేస్తుంది చూడండి, సూపర్గా ఉంది. రెండు మార్లు తిరిగేసింది. ఏం అలిగావు సరే కానీ అరిచానా? మరి తిరిగేసేటప్పుడు చూపిస్తే అంత బాగుండిద్ది. సప్పు మన భలే శబ్దం వచ్చింది, అది చూపిస్తే అంత బాగుండేదో. అలగ కాక నాన్న నేనేమన్నా నేను సారీ మరి. అరే సారీ రా రాజీ. ఆమ్లెట్ మాత్రం చాలా బాగుందండి, రాజు మొహం లాగా. జోక్ బాగలేదా? ఓకేనండి, ఇంక ఒక ఆమ్లెట్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా రెండు ఆమ్లెట్ కూడా వేసేసుకొని రాజకుమార్ భోజనం పెట్టేటప్పుడు రాజకుమార్ నేనే గోరుముద్దలు తినిపిస్తాను, అప్పుడు కూల్ అయిద్దిలేండి, అంతేనా? ఆహా ఓకే అండి, వేడి వేడి ఆలు ఆమ్లెట్ రెడీ. నెక్స్ట్ మళ్ళీ నూనె వేసుకున్నాం. నూనె వేసుకున్న తర్వాత ఇంకా ఆమ్లెట్, ఇంకా బంగాళదుంప అలానే ఉల్లిపాయ కలిపిన ఆమ్లెట్ వేసేసుకుందాం. వేసేసుకొని అలా అనాలి. అన్న తర్వాత పైన నూనె పోసేసుకుందాం. ఇంకా రాజీ ఇప్పుడు అలా మాట్లాడదానండి, రాజీ అలిగింది. ఇంకా ఇంకా సాయంత్రం దాకా ఇంకా రాజకుమారికి కొబ్బరికాయలు కొట్టాలి ఒక వంద దాకా. ఏమాయ్ చెప్పైంది? వామ్మో సీరియస్గా ఉంది అరుంధతి.
ఇంకా లైట్గా నూనె వేసుకొని ఇప్పుడు చూద్దామండి తిరిగేసేది ఎంత బాగా ఎంత బాగా భలే ఉండి తిరిగేసేటప్పుడు చూపిస్తాను. రాజీ రెడీ అయిందా? అదండి ఆ శబ్దం కావాలి మనకి తిరిగేసేటప్పుడు. భలే వచ్చిందండి రాజీ. ఎంత గ్రేట్, వంటలక్క అంటేనే వంటలక్క. అవును, పార్ట్ టూ రాబోతుంది రాజీ, నీకు తెలుసా? కార్తీక దీపం పార్ట్ టూ సీరియల్ రాబోతుంది, కమింగ్ సూన్ అంట. సో శౌర్య ఉందే, శౌర్య చిన్నపిల్ల మా దాంట్లో మన ప్రోమో వీడియోలో చూశాను యాడ్లో. సరేనా, చూస్తావా పార్ట్ టూ వీడియో? ఆరిపోకుమా నీ దీపం కార్తీక దీపం, మా ఆమ్లెట్ చూస్తే మాత్రం వంటలక్క గుర్తొచ్చిందే. ఇలా వేసుకొని ఇంకా భోజనం చేసేటప్పుడు చూద్దామండి, సరేనా? లాస్ట్ సాహస్ బాబుది ఇది. ఇంకా రాజీ అన్ని ప్రాపర్గా రెడీ చేసుకున్నావా?
రెడీ చేసుకున్నారు. దొంగ నా కొడుకు లేచాడు సుహాసిని గడు.
ఎవడాడు? సుహాసిని లేచిండా?
ఆమ్లెట్ అవసరం వచ్చిందంట, లేచి మంచం దిగబోతుంది.
ఆహా, పా తీసురా బుడ్డమ్మాయిని కూడా అట్టయితే.
ఇప్పుడు రాదనుకుంది. ఒక కూర వండదు, బువ్వ వండదు, ఏం వండదు. ఎందుకే నువ్వు పెద్ద కన్ను పనులు చేస్తామా నీకు నేను?
రెండు రెండు ఆకలి అవుతుంది, ఇంకా త్వరగా భోజనం పెట్టాలి నువ్వు. ఇంకా
అతికిరే వేడి వేడి ఆమ్లెట్లు నీకు.
సుహాసిని నీకోసం వేడి వేడి ఆమ్లెట్ తింటావా? చే చేయబడిగా కాలిద్దుమా, కాలిద్దే. అదిగో అన్నం తింటావా? అన్నం ఎలాగుంది? సప్పగుంది అంతేనా? రాజే మధ్యాహ్నం వేళల్లో చూడు ఇంకా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉండి చల్లటి గాలి తోలుతా భలే ఉంది భోజనం చేస్తుంటే.
బావా అవును.
చాలు చాలులే,
మీ డాడీకి నువ్వు వడ్డిస్తావా ఏంది?
భలే ఉండి గోలికాయలాగా ఎగ్లు మాత్రం. ఏంటి అలిగా ఇప్పుడైనా? అలిగి అలుగుడు పోయింది అనుకుంటా. రాజకుమార్కి ఎంతసేపు ఉండదండి అలుగుడు, ఎమ్మనే మర్చిపోద్ది.
ఇంకా
Thank you.
భార్య భర్తల కాడ తగాదలు అలుగుళ్ళు ఎంతసేపు?
ఎంతసేపు నీటి మీద బుడక వంటిది అంతేనా?
అవును.
ఓకేనండి, ఇంకా ఆమ్లెట్ అలానే ఇంకా ఎగ్ ఫ్రై. ఇంకా చూస్తుంటే నూరు పోతుంది కనుక ఇంకా ఒక లాగుడు లాగిద్దాం.
ఉండదు ఉన్నట్టే చెప్పాలి ఇప్పుడు నువ్వు.
సూపర్గా ఉంది,
ఎట్టుంది?
తిరుగులేదు, సూపరు.
ఓయ్ నేను నీ కొట్టేస్తున్నా, కొంచెం పట్టు కొంచెం పట్టు.
అయ్యా ఊసింది, మంటకుందేమో.
ఇగోండి మనం అయితే ఇంకా లేరు లేర్లు కట్ చేసుకున్నాం కదా, ఇంకా వాటంతట అయ్యే బాగా ఉడికిని బాగా ఏగలేక చూడండి ఎలాగ వస్తున్నాయో. ఇంక మొత్తం అయితే ఇంక ఇలా కొంచెం ఫ్రై అలానే కొంచెం ఎగ్ తీసుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంది.
సరే రాజీ, ఇంకా భోజనం చేసిన తర్వాత మనం ఇంకా సాయంత్రానికి హోటల్లో స్నాక్స్ చేయాలి కదా, పునుగులు గారెలు బజ్జీలు, ఇంకా పని మీద ఉన్నాం. సరేనా?
సరే బావా,
నెక్స్ట్ వీడియోలో ఇంకా మళ్ళీ కలుద్దామండి. ఇంకా ఈ వీడియో నచ్చితే
please like and subscribe. Bye bye.
bye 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 bye.
వంటలక్క చిన్న వంటలక్క, బాయ్ చెప్పమా.
ఓకేనండి, మీకు ఎగ్ ఫ్రై నచ్చిందా లేకపోతే ఎగ్ ఆమ్లెట్ నచ్చిందా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం
మా సుహాసిని నచ్చిందా?
మర్చిపోవద్దు.
Bye bye.
చెప్పురా బాయ్ బాయ్ అని. Very good.